Okay.
Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? ఇంకా మేమైతే కూడా బాగున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే తీగ వంకాయ అయితే చేస్తున్నాను అనమాట. ఒకసారి మీరైతే కామెంట్ చేయండి, నేను తీగ వంకాయలు అయితే చూపిస్తాను. మా సైడ్ అయితే మాత్రానికి వీటిని తీగ వంకాయ అని అంటామన్నమాట. ఇవి మా అయితే చేనులో తెంపుకొని వచ్చేదే. ఇంకా వీటిని చెప్పండి అబ్బా, మా సైడ్ అయితే తీగ వంకాయ అంటారు, మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ చేను పని పోయింటే పని వెనక చెట్టు ఉంటే తెంపుకొని వచ్చేదన్నమాట మా అయితే తీ వంకాయలని. భారతి తీ వంకాయలు ఉన్నాయి, దండి తెచ్చిన అవతలకి ఇవతలకి తీసుకో అని ఇచ్చానమాట. వాళ్ళు నిన్న చేసుకునేది, ఈరోజు నేను పొద్దున్నే చేస్తున్నాను తీ వంకాయలని. ఇంకా తీ వంకాయలు అయితే ఫస్ట్ కట్ చేద్దామండి.
ఇంతకీ వీటి పేరు మా సైడ్ అయితే తీగ వంకాయలు ఫ్రెండ్స్, మీ సైడ్ ఏమంటారో ఒక్కసారి కమెంట్ చేయండి. దీని గురించి జెమినీని అడిగితే కూడా జెమినీకి అర్థం కావట్లేదు. జెమినీ రకరకాల పేర్లు చెప్తున్నది, ఎప్పుడు వినని పేర్లు. సో ఓకే, మొత్తానికైతే కనుక ఓకే, మరి ఫీ అంటే ఇస్తావు ఇంకా?
తీ వంకాయలు చేస్తాం. పొయ్యి కాదు, ఫస్ట్ ఇవి కట్ చేస్తాను. ఇవి కట్ చేసినాక వాళ్ళకి అర్థం కాదనుకేసానని ఇట్లా తీసుకొని వచ్చాను.
ఓహో, ఓకే ఓకే.
ఆడే అన్ని కట్ చేసుకొని వస్తుంట్లా కానీ వాళ్ళకి చూపిద్దాం ఒకసారి వీటిని ఏమంటారు అనుకేసానని తీసుకొని వస్తుంది. కట్ చేసుకుందాం ఫస్ట్ అయితే. అది తెలుసా అప్ప, మరి పొద్దున్నే లేచి కోస్తాను ఇంకా.
కొయ్యి కొయ్యి.
కోస్తాను.
అది ఫాయమ్మా, నువ్వు ఫోటో దింపంటావు, అది ఫాతో కరెక్ట్ కెమెరా ఆన్ చేస్తా కలే.
మా ఐరమ్మ ఎట్లుండదు ఒకసారి చూడండి.
చలి పెడుతుందట దొంగ నాయలకి.
ఇట్లా ఉండుమా అంటే కూడా మా పైకి వచ్చేదే, మకం కడుక్కునే తలకలు చలి తీసుకుంటే ఇక టువాలు కప్పుకొని ఎట్లా కూర్చునేది.
దొంగ నాయన్ల మీరు.
చలి ఉండదు అంటే కూడా వాళ్ళ అవ్వ బెడ్ ఇచ్చింటే బెడ్ తీసుకొని పైకి వచ్చేదే, చలి తీసుకుని ఇంకా అట్లా కప్పు కప్పు అంటారు టువాళ్ళు.
ఓమే.
అయిపోయి కదా?
తింటే అయిపోతాయి కదమ్మా మరి.
ఇంకా అరసొద్దు, ఇంకా సైలెంట్ కూర్చున్నాను చూడు. ఆ? నీళ్ళు పోసుకుందరు, వంట చేసి నీళ్ళు పోస్తాను మీకు. వినది ఇట్లున్నది చూడుగా విత్తనాలు.
ఆల్మోస్ట్ ఇది
నేతకాయ తీగ వంకాయ.
దీని పేరు ఇంగ్లీష్లో ఏమో తెలియదు అంటివి కదా?
తెలుగు అందరు మన వాళ్ళు అందరు అనేది వంకాయ అనేది.
తీగ వంకాయ అని అంటాంలే.
ఇప్పుడు ఎవ్వరు నన్ను అడుగు తీసుకొని పోయి ఈ లాస్ట్ మా గేర్ మా ఇంటి కాడ నుండి ఆ లాస్ట్ వరకు పోయినా కూడా తీగ వంకాయ అని అంటారు.
ఏం నానా, నువ్వు కూర్చుంటావా? కూర్చో. ఊకుండా డిస్టర్బ్ చేయకూడదు ఇంకా. అయిపోయినా?
అయిపోయి కట్ చేసేది పొయ్యి అంటిస్తాను ఇంకా.
ఓకే.
కాదు, ఇవి కట్ చేసింటే నేత బీరకాయలు లెక్క వచ్చేవి చూడు.
సేమ్ అట్లే కానీ వస్తున్నాయి మరి బీరకాయలు.
అట్లా అనుకుంటారని నేను ముందంగానే ఫస్ట్ పోయినట్లు తీసుకొని వచ్చాను. ఇటుకి పొయ్యి అంటిస్తాను ఉండు.
సలవెక్కుతాయని ఇట్లా కవర్లకు కట్టేది.
అగ్గిపెట్లా? Very good. చెక్క అగ్గిపెట్టలు వస్తుంది, ఇప్పుడు రావు కదా.
రావు ఇప్పుడు, ఇవే లబ్బర్వే.
పేపర్.
ఈరోజు అక్కడ తిరిగి.
పెయ్యంటి మాకు ఫస్ట్ చలి చలి పెడుతుంది ఐరమ్ కింద.
అంటిస్తాను.
డాడీ, నీ పేరేం పేరు?
పొయ్యి అయితే అంటుకునేదే, ఇంకా తిరువాత ఇద్దామండి.
పొయ్యి అంటుకున్నదంటే మాకు హ్యాపీ ఫస్ట్. చలికి కొంచెము
వెచ్చగా ఉంటుంది కదా.
అసలే చలికి.
ఏమి ఇద్దరు టోపీలు వేసుకొని కూర్చున్నారు కదా.
నువ్వంటే పెయ్యి కాడ ఉన్నావు, మరి మా తిప్పలు ఎవరు చెప్పు.
ఇంకా అగ్గే పడలేదు ఆడ, ఇంకా ఆవిరి కూడా తగలడం లేదు నాకు.
ఓమా. అది రాదు నీకు.
అరసద్దండి ఇంకా.
మంచిగా అమ్మ వంట
నూనె అయితే వేసుకుందాం ఇంకా.
అమ్మ ఫైర్ అయిందంటే బాగుండదురా, ఊరుకో.
ఊకు నాన్న, నాకు ఊకుండాలి ఇంకా.
ఓకే.
ఇంకెంత ఆడబెడుతున్నాను. నూనె కాగిన తర్వాత అయితే కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ వేసి తిరువాత ఇద్దామండి. నూనె అయితే కాగేదే, జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఉల్లిగడ్డలు వేసుకుందాం. దూరం ఉండు.
టమాటా పండ్లు కనబడే ఆర్భాటము.
లేదు లేదు, దీంట్లో దగ్గర దగ్గర అవే ఇట్లా చేసి.
దగ్గర దగ్గర ఏంటి పెట్టుకుంటే, వేరే వేరే దాంట్లో పెట్టుకుని వేసుకుంటివి. టమాటా పండ్లు నీళ్ళు ఉండేవా తేమ తీయని ఎగిరిపడుతుంది ఇంక నూనె. ఇక్కడ చిట్లతో పాప నా నీడే ఉన్నాం మరి. నువ్వు టమాటా పండ్లు వేసే టయానికి టమాటా పండు ఆల్రెడీ అయిపోయింది కథ. That's what I'm saying.
కరివేపాకు కూడా వేసుకుందామండి.
నాకు తెలిసి అవుతుంది కానీ ఎక్కువసేపు ఉంచకూడదు కావచ్చు, నల్లగా అవుతున్నట్టుంటాయి. మరి.
ఇంకా ఈ తిరువాత
మంట బలంగా పెట్టి బేబీ, ఎంతసేపు పడదు?
పెట్టాను, మంట పెట్టాను.
కంటిచ్చి సద్దు మళ్ళీ ఆరిపోతుంది.
కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు బలంగా వేస్తుంది ఈ మధ్యన అప్పు.
కరివేపాకు తింటే కొంచెం ఎంటికలకి బాగుంటుందని ఇంకా.
యాడో ఇది చూసింటుంది ఫ్రెండ్స్ యూట్యూబ్లో, అట్లా పైకి అనుకుంటూ పోయేటప్పుడు షార్ట్ వచ్చింటుంది ఏదైనా వీడియో.
కొంతమంది కరివేపాకు నూనెలోకి వేసుకొని బాగా నూనెలో ఉడకబెట్టి అది
దాంట్లో నూనెలో ఉడకబెట్టరు.
కొబ్బరి నూనె బాగా.
కొబ్బరి ఏ నూనెలోనైనా ఉడకబెట్టరు, ఏపుతుంటారు.
లేదు, ఏమోలే, నీతో మాట్లాడనీకి నాకు చేత కాదు.
కానీ.
ఓ సొప్పు వాటిని ఉడకబెట్టి.
ఉడకబెట్టి బాగా
దంచి. సరేలే, తింటారా?
దంచేది కాదు. బాగా కొబ్బరి నూనె, మనం నెత్తికి ఆ నూనె అయితే వాడతామో ఆ నూనె తీసుకొని బాగా కాగబెట్టి, కాగబెట్టిన నూనెలోకి కరివేపాకులు వేసుకుంటారు.
వేసుకొని.
వేసుకొని కొద్దిసేపు ఉడికిచ్చి దింపుతారు. దింపినాక చల్లగైనాక అది వడపోసి నూనె చల్లగైనాక అంటించుకుంటారు. మరి.
యాడ చూసింటివి బేబీ?
నువ్వు అంటే అది యూట్యూబ్లోనే.
ఇలాంటి ఐడియాలన్నీ తిక్క ఐడియాలు, ఉన్ని ఎంటికలు పోగొట్టుకునే ఐడియాలు.
ఏమోగా పెరగ పెరిగిన ఎంటికలు ఇంతే ఇక. అందుకోసమనే ఇంట్లోనే న్యాచురల్గా ట్రై చేస్తున్నా. ఏమేమో అంటించుకున్నాం. పారాషూట్ తప్ప నా నెత్తికి ఆ నూనె వంటలేదు చూడండి. అశ్విని నూనె వాడితే, తర్వాతకి పారాషూట్ ఆయుర్వేద వాడితే, నెత్తి మంటలేసి ఎంటికలు ఇట్లా ఊడొస్తున్నాయి. ఎబ్బో ఎంటికలు ఉన్నెంటికలన్నా ఉన్నాను కానీ ఉండేటివి ఏంటి పోగొట్టుకున్నారా దేవుడా అనకాశానని మరి పారాషూట్కే వచ్చాను ఇంకా.
ఆ? ప్రిన్స్ అక్కలు కింద ఉన్నారమ్మా.
అందరు కింద ఉన్నారు ఆయన.
ప్రశస్త అక్క కానీ కిందే ఉన్నది. కిందే ఉన్నారు. అందరు కిందే ఉన్నారమ్మా.
హాయ్ రా, ఇట్రా. నువ్వు చాలా ముద్దు ఉన్నావు రా ఈ పొద్దున.
అమ్మద్దు గంట పో.
ఇట్రా.
పో.
ఇట్రా. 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 కాదు, నీకు చలి పెడతప్పుడు మరసంగా ఇంట్లో ఉన్నట్ల మేము పైకి వస్తే పైకి వస్తే చలి పెట్టలేదు నీకే. ఏమన్నా ఒక రకంగా మేలు, కొంచెం సేపు అట్లా చలికి తనకలాడుకుంటే అట్లా రంగులాడే ఉంటుంది. మన నిస్సమ్మకు చలిలే ఏంలే, లేస్తుంది ఇంకా లేయడమే కాదు ఏడుపెక్కిస్తుంది నన్ను ఎత్తుకులాండి అని. ఇట్లా పెట్టుకో, చలి పెడుతుంది.
లేకుంటే రుమాల్లాగా కట్టు, వద్దు వద్దులే.
రా ఉన్నించుకోదు, ఇట్లయితే ఊకు బాగా పెట్టుకుంటుంది. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా అయ్యావే. ఇంక ఇప్పుడైతే టమాటా పండ్లు వేసుకుందామండి.
అమ్మా, చలి దెబ్బకు సూర్యుడు వచ్చేసాడు ఫ్రెండ్స్, హ్యాపీ. అలాగే కాకి మామ కూడా వచ్చేసినట్టున్నాడు. అవమ్మ తీస్తున్నాను కాకిగా, ఉండదు ఫోన్ లాగా. ఓకేనా? ఆపే ఇంక చాలులే. ఆ మంచిని ఎక్కువసేపు ఏడ తీస్తాం ఇంకా. ఆ మంచి వచ్చి ఇంటికాడ అరిచాడంటే మళ్ళీ మరి చుట్టాలు వస్తారంట. ఆ మంచి వచ్చి అరిచాడంటే కాకి గారు. కాకి గారు వచ్చి కావు కావు అన్నారంటే చుట్టాలు ఎవరో వస్తున్నారమ్మా మీ ఇంటికి అంటారు. అప్పుడు ఎక్కువ అంటుండ్రు మరి.
కాకి అరుస్తుంది ఒకటే అరుస్తుంది. కాకి అంటే వస్తారు అమ్మ ఇంక ఈ మీ ఇంటికి చుట్టాలు వస్తారు లేటుండు.
ఎవరు అప్పుడు అందరూ ఇంట్లో కాడ మ్యాక్సిమం చెట్లు ఉంటుండే, వాటి మీద కూర్చొని అరుస్తుండే అవి. లేదంటే ఇంటి మీదకి వచ్చి అరుస్తుండే. కొంతమంది ఏయ్ అక్కడ బా మాకే లేదు యా చుట్టాలు అని కాకిని అల్లిస్తుంటారు. చిన్నగున్నప్పుడు నాకు ధ్యాస అదే. మరి ఏం చేస్తావు పరిస్థితులు?
అవునా?
ఆ డ్రెస్ చూడ ఏమో తిక్కడమ్గా.
ఐరా ఇకరా.
డ్రెస్ ఏం అట్లా అంత లూజా?
మరి అక్కడ జరుపుదాం రోలు.
లే లే లే.
ఇంకా టమాటా పండ్లు మగ్గింటాయి రండి. అయ్యిగా ఇప్పుడు తీ వంకాయలను అయితే ఇందులోకి వేసుకుందామండి.
రే మగ్గడమేమో కానీ మాడిపోయినట్టుండవు అవి.
లేదులే. వేస్తాను. తీ వంకాయలు వేసుకుందామండి. తీ వంకాయలకి ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు కలుపుకుందాం. ఇంకా వినా ఇంకా ఇప్పుడు అదేమి గరం మసాలా వేసుకుందాం.
ఏమంత ఇంట్రెస్టింగ్ చూస్తుంది ఏమ్మా?
ఏడు చేస్తున్నది మా అమ్మ అని చూస్తున్నది కదా ఇరా.
ఈ డ్రెస్ ఎవరు మీ చిన్ననువే? అస్సలు సరిపోవట్లేదు ఈ అమ్మకి.
లేదు, ఇవి బాగా నూనెలో మగ్గితే బాగుంటుంది చూడండి. మనము కారం అవన్నీ ఒకే పారేసి నీళ్ళు వేసామనుకో సరిగ్గా ఉండేలేదు, రుచి ఉండేలేదు అనమాట. ఇట్లా వేసుకొని బాగా నూనెలో మగ్గించుకుంటే బాగా రుచి ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకొని తీ వంకాయలను అయితే మగ్గించుకుందాము.
మగ్గేదాన్ని మగ్గిన అప్పుడే తీస్తావా, కలిపి పెడతావా మరి?
కలుపుతాను వినా, మంట ఎక్కువ ఉన్నది మరి అడగండి అంటే.
కింద నేను కింద ఉన్నారా ఇటుకే వచ్చారు. ఆడ ఫూల్ డిస్కస్ చేస్తున్నారు యాది తెంపల్లా యాది లేదని. ప్రైజ్ అక్క, ప్రిన్స్ అక్క. ఏయ్ ఏయ్ ఏయ్, ఏం చేస్తున్నారు మీరు? ఆ? ఏం చేస్తున్నారు మీరు? అగ్గం చేస్తారా? Very good. కాదు ప్రైజ్ అక్క, ఏం తెంపుతావు నువ్వు చెట్టు? ఆ?
బాబయ్య, దీనికేం పెరగలేదు బాబయ్య. ఇది గడ్డి, ఇది గడ్డి బాబయ్య.
ఆ.
మేము గొర్రెలు తెచ్చుకుంటాం, గొర్రెలు ఇవే తింటున్నాయి.
మీ అందరికి గొర్రెలు పిచ్చి పట్టేది. ఈ అమ్మగాని అట్లా ఏరమ్మ గొర్రెలు గొర్రెలు తెస్తామంటది.
కొలాయి మేము గతాము కొలాయి కాదారబ్బి ఇదా.
గడ్డట్టం వగ్గని మాము వగ్గకి మాము తుతాము మాము.
సరే సరేలే, కొంచెం దండి చేయండి అమ్మ, మాకు కానీ ఇద్దరు.
సరే బాబియా బాబియా అవి ఎవరికంటే తెలుదా? ఇవి అవులు. ఇది బాబియా, ఇది గులాబీ. గులాబీ బాబాయ్య, ఏం కొత్త తెలుగు అనుకున్నా?
యా కొనుక్కులేను కొత్త సెల్, కొత్త పౌచ్ ఇది.
కొత్త పాపత కొత్త పోతా బాబియా కొత్త
బాబాయ్య నీకు కానీ బాబాయే.
బాబియా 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 అది బాబి పావులు పావులు.
ఓ మాము వంట వీడియో చేస్తాం, మీరు ఒకరు మాట మాట్లాడతారు, మాకు అర్థం కావట్లేదు, కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు నన్ను మీరు. ఓకే,
ఇంకా తీగ వంకాయ అయితే మాత్రానికి బాగా మగ్గేదో చూడండి, ఎంత నిండుగుండే డైలీ.
ఎంత కొంచెం అయితే ఇది.
మరి బాగా మగ్గాలి, ఏంటికంటే కొంచెం మందం ఉంటుంది ఇది. ఇప్పుడు కారం వేసుకుందాము.
ఏ మరసాం కింద పడారు పాప అవతలా.
మా పాపలు అందరూ అవతలు ఉన్నారు చూడండి, ఈ పొద్దు పైకి ఎక్కారే. కారం వేసుకుందాము.
ఏం లే, కారం బలంగా వేసినట్టు అవుతుంది కదమ్మా.
నీళ్ళు వేద్దా?
సారీ.
ఇది వచ్చేసి అల్లము, కొత్తిమీర, కొబ్బరి చూడండి, ఎల్లిపాయలు.
ఎయ్.
నేను ఎక్కువ ప్రతి వంటలకి ఇది ఖచ్చితంగా వాడతాను. మిగతా కొంచెం తీసి పెట్టే నంచుకరు కుడికేటప్పుడు వేస్తాను.
నీళ్ళు వేసినప్పుడు వేసింటే బాగుండేమో అది.
లేదు లేదు, ఇప్పుడు కొంచెం వేసుకున్నాం, ఇంకా కొంచెం తీసలేనాడా?
స్మెల్ స్మెల్ అదిరిపోయింది ఫ్రెండ్స్. <laughs>
ఎంత గింతాయి కదా.
చాలా కొంచెమే అది, దానికి సగానికి సగం నిండుగుండే. <laughs>
మా ఇవి నేను ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా తక్కువ. ఎమ్నూరులో ఉన్నప్పుడు మా తాతలు చేనులా కాస్తుండే తెంపుకొని వచ్చి ఇచ్చిపోతుండే మా తాత అయితే మా అమ్మకి తీగ వంకాయ ఇచ్చి చేనులాగా బాగా అది వంక ఉండదు కదా వాళ్ళ కాడ, వంకలో బాగా కాస్తుండే ఇచ్చిపోతుండే మా తాత వచ్చి.
తీగ వంకాయలా?
దగ్గర ఉంటే ఇస్తారు వినోద్ ఎవరైనా కానీ. ఏతనా నీళ్ళు ఇంగిన్న వేసుకుందాం.
ఏయ్ ఏమో దొరుకుతున్నది పండు అనుకో, ఇంకంతే.
లేదు ఇంక ఉడకని విన్నది, ఇంకా అన్ని ఉడికిచ్చి దింపేదే కాక ఇంత కొత్తిమీర తీసని ఇంత వేసుకుందాం అంచకారు.
ఉడికిచ్చి దింపేదేనా? ఏయ్ ఇప్పుడే దాని సరిగ్గా మంచిగా ఉడుకుతుంది.
మళ్ళా ఇప్పుడు వద్దు, అంచకరకి వేస్తాను.
తర్వాత ఉంటలు ఉంటలు వస్తుంది, అట్లే తిందామా అప్పుడు?
యా లేదా వినోద్ ఉడకబట్టినాక వేస్తాను కానీ వేసాను అప్పుడు, ఇప్పుడు కొంచెం వేసాను కదా అట్లా చెప్పేది.
కంచం వేసేవాళ్ళ కంచం.
మా తాత బాగా తీసుకొని వస్తుండే అప్పుడు మాకు. మా చిన్నమ్మలు అప్పుడు గూలు కావులు ఉంటుండ్రు వినోద్, అవి జొన్నలు వేస్తుండ్రు మా తాతలు చేనుకి. జొన్నలు అది మామూలు డబ్బాలాన రాళ్ళు వేసుకొని ఇట్లా కొట్టుకుంటుంటుండే, మాకు ధ్యాస ఉన్నది. అది ఏమి అది జొమ్ము కట్టుకుంటారు చూడు మామూలు, అది ఏమో అంటారు చూడు వినోద్,
అవు ఏమిది
అది మంచం లక్క పైన కట్టుకొని మిచ్చిన చేసుకుని తింటారు చూడు.
తెలియదు నాకు కానీ.
అది కట్టుకుంటూ అది కట్టిండు మా తాత, ఆడు ఉంటుండు మా చిన్నమ్మళ్ళు.
ఓహోహో, దానిపైన కూసుకునే కట్టెలతానా? దాన్ని ఏమో అంటారులే, సప్పేసి కట్టలు కట్టి కట్టెల మీద కూర్చుంటారు పైన.
అది అది డబ్బు కొడతారు ఇంకా అది.
పైన కూర్చొని డబ్బా గువ్వులు వచ్చినప్పుడల్లా. ఏమోలే అయిపోయినా ఏమంటా?
ఉడకాలి ఇంకా, ఉడికి దగ్గరికి అయితే ఇంకా అయిపోయినట్లే ఇంకా.
ఓ
ఉడుకుతున్నది తీ వంకాయ అయితే. ఇప్పుడు అది కొత్తిమీర వేసుకొని కలిపి ఇంకా మూతి మూసి ఉడికించుకుందాము.
మరి కానీ నువ్వు వేయలోకి పోతాడంటున్నాను నన్ను.
మరి చక్కని ఇంకా అయిపోయి ఉడికితే అయిపోయాయి చూడండి. ఇంకా అన్నీ వేసేటి వేసాను, కొంచెం ఉప్పు ఒకటి రుచి చూసుకొని వేసుకునండి. నేనైతే కరెక్ట్ వేసాను, సరిపోయింది. తీ వంకాయ అయితే రెడీ అయింది. పవిన ఆకలి అవుతుంది, నేను తింటాగా.
ఓకే,
ఇంకా తీ వంకాయ బువ్వ అయితే తింటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా తిందాం రండి.
మార్కెట్లో వెళ్తాము, వచ్చేటప్పుడు తెచ్చుకుంటాము. భారతి ఇప్పుడు రుచి చూచి చెప్పుచుంది.
చికెన్ ఏం అవసరం లేదు నాకు, ఇదే బాగున్నది.
ప్రశస్తక రట్లు ఉండవని మరి లేవంటది కదా.
చేసి లేకుంటారు
ఏమో చేశారనుకొని ఉండం ఉండామంటది.
ఎక్కువ చేస్తారు కదా, ఒకవేళ పొద్దున పూట మిగులుతాయి అని అడిగితే బాగుండదు తీ వంకాయ అయితే.
ఎట్లా సొరకాయ లెక్క ఉండదా, బీరకాయ లెక్క ఉండదా, డిఫరెంట్గా ఉందా మళ్ళా?
తీ వంకాయ తీ వంకాయ లెక్కే ఉండదు చూడు, బీరకాయ లెక్క లేదు, సొరకాయ లెక్క.
తీగ వంకాయ నువ్వు తినేవైతే ఎందుకు ముందర?
తినేనా
నేను తినేను కానీ చాలా సంవత్సరాల కిందట.
తినేను.
తీగ వంకాయనిగా ఈ తీగ వంకాయ చెట్టును ఊహించుకునే చూడండి, కాకరకాయ చెట్టు వేసింది ఇళ్ళల్లో ముచ్చుకుంటుందని. తీగ వంకాయ చెట్టు ఎట్లా ముసురుకుంటుందో తెలుసా? ఇంత ఇంత పెద్ద ఆకులు, దాని బలం ఎంత బలంగా లేస్తుంది అంటే అది అబ్బా.
ఇదా మా ఇంటి వెనకలు కాసేదా, అది బాగా ఎండిపోయినాక
బాగా విత్తనాలు తీసుకున్నారు.
ఇత్తనాలు తీసుకొని వస్తాను. నేలగాని దానికి బలంగా చేస్తాను మట్టి ఈసారి, అప్పుడు చేద్దాం. అది ఎప్పుడు ఎండిపోతుందా అని చూస్తున్నా. ఆల్రెడీ కొంచెం వాడి మకం పట్టేదే, పూర్తిగా పండి చూద్దాం.
అంత పైకి నువ్వు ఎప్పుడు తెంపుకుని రావాలి, కింద పడుతుంది.
ఏదో ఒకటి కట్టి తగ్గ అట్లా అంటే అదే వస్తుంది. కింద ఆడపడుతుంది, అలకాగా అవుతుంది, ఆరి ఆరి పైనే ఉంటుంది. కింద పడి తెగిపోయేంత బరువు ఏమి ఉండదు, అది ఆరిపోతుంది, చెట్టు మీదే ఎండిపోతుంది, అలకాగా అవుతుంది.
ఆవు
బాగుండదే.
బాగుండదు.
హోప్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకేమైనా మాట్లాడతారా మేడం?
నేను ఉన్నాను కదా, నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
తీగ వంకాయ అయితే మాత్రానికి బాగున్నది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎందుకంటే కొంతమంది పల్లెటూరులో దొరుకుతాయి, కొన్ని తక్కువ మార్కెట్లో దొరకడం అయితే ఇవి. చేనులు ఉన్న కాడ పల్లెటూరులోనైతే కొంచెం దొరుకుతాయి చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అంతా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.